Bathukamma నవరాత్రుల్లో ఐదవ రోజు అటుకుల బతుకమ్మ. ఈరోజు బతుకమ్మను ఆవలక్కి, బెల్లం, కొబ్బరి తురుము కలిపి నైవేద్యం చేస్తారు. అటుకుల బతుకమ్మ కథ. ఒక చిన్న ఊరిలో ఓ వితంతువు మహిళ ఉండేది. ఆమె భర్త చిన్న వయసులోనే మరణించడంతో చాలా బాధపడేది. తనకు పెద్దగా ఆస్తులు సంపదలు ఏవీ లేవు. ఒక సంవత్సరం బతుకమ్మ పండుగ వచ్చింది. అందరూ పండుగ చేసుకుంటూ పెద్ద వంటకాలు నైవేద్యం చేసి పెడుతున్నారు. ఆ వితంతువు వద్ద అటుకులు బెల్లం తప్ప ఏమీ లేవు. ఆమె మనస్ఫూర్తిగా అటుకుల నైవేద్యం పెట్టి, తల్లి, నాకు ధనం లేదు, ఆస్తి లేదు, నేను సమర్పించగలిగింది ఈ సాధారణమైన అటుకులు మాత్రమే. కానీ నా మనసు అంతా నీలోనే ఉంది. నన్ను సుఖశాంతులతో కాపాడమని ప్రార్థిస్తుంది. గౌరీదేవి ప్రసన్నమై ఆమెకు మానసిక శాంతి ఇచ్చింది. ఆ తర్వాత ఆమె జీవితం చాలా సంతోషంగా మారింది. అటుకుల బతుకమ్మ సాధారణమైనదే అయినా భక్తితో సమర్పిస్తే దేవి సంతోషిస్తుంది అని చెప్పే పండుగ. ధనం, ఆస్తి కన్నా భక్తి, మనసు శుద్ధి గొప్పదని ఈ కథ బోధిస్తుంది. ఈ రోజున చేసే ప్రార్థనలో ఇంటి శాంతి, సుఖ సౌఖ్యం, కుటుంబ ఐక్యత లభిస్తాయని విశ్వాసం. Please like, share, subscribe.